హలో ఫ్రెండ్స్, నా మార్నింగ్ వ్లాగ్ని మీతో షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు టైం వచ్చేసి 6:20 అయింది కదా. అయితే 6 ఓ క్లాక్కే అలారం పెట్టుకున్నాను కానీ లేవలేకపోయాను అనమాట. ఫ్రైడే నైట్ అంటే ఇది సాటర్డే వ్లాగ్ అనమాట. ఫ్రైడే నైట్ మా వారు కొంచెం లేట్గా వచ్చారు, నైట్ 1 ఓ క్లాక్ అలాగా. అంటే ఆ టైంలో వాళ్ళకి కాల్స్ అవి ఉంటాయన్నమాట. సో నాకు ఆ తర్వాత కూడా సరిగ్గా నిద్ర పట్టక కొంచెం హెడేక్గా ఉండటం వల్ల లేట్గా లేచాను. అయితే నైట్ నేను రైస్ ఉంది, చపాతీలు కూడా చేశాను. అయితే డిన్నర్ అయితే ఆఫీస్లోనే చేసేసారు కాబట్టి మా వారికి ఇంకా నైట్ రాలేదు. ఆ 2 చపాతీలు మిగిలిపోయినాయి. ఫస్ట్ వచ్చేసి ఒక గిన్నెలో వాటర్ వేసి దాంట్లో పాలైతే వేసేసాను. ఇంకో గిన్నెలోకి మనం టీ పెట్టాలి కదా, అందుకని ఒక గ్లాసుడు వాటర్ వేసి మళ్ళీ ఇంకో గ్లాసుడు పాలు వేసాను. ఇది మరగబెట్టిన తర్వాత టీ పౌడరు అదేవిధంగా షుగర్ వేస్తాను, ఎందుకంటే పచ్చి పాలు కదా అందుకని. అయితే ఈ సాటర్డే కూడా ఆఫీస్ ఉందన్నమాట. సాటర్డే ఆఫీస్ ఉంటే ఆఫీస్లోనే లంచ్ ఇస్తారు వాళ్ళు, మనం తీసుకెళ్లాల్సిన అవసరం లేదు, మనం తినాల్సిన అవసరం లేదు అనమాట, వాళ్ళే చూసుకుంటారు. అందుకని నేను నా కోసం నా పిల్లల కోసం మాత్రమే ఒక గ్లాస్ వేసుకుని రైస్ అయితే వండుతున్నాను. అయితే చాలామంది కామెంట్ చేస్తూ ఉంటారు అప్పుడప్పుడు ఒక్కొక్కరు, గంజి తీయకూడదక్క, బలం ఉండదు, అంతా పోతుందని. అయితే మేము మ్యారేజ్ అయిన కొత్తలో ఇలా గంజి తీయకుండా డైరెక్ట్గా అలాగే వండేసేవాళ్ళమండి. నాకు 1 మంత్కి అలా హీట్ చేసేసింది అనమాట, బాడీ అంతా కూడా సెట్ అవ్వలేదు. అంటే ఫస్ట్ నుంచి ఆ గంజి వాచడం తినడం అలవాటు. సో అప్పటి నుంచి కూడా నేనైతే గంజి వారుస్తాను. ఒక సైడ్ ఏమోని పాలు పెట్టేశాను, ఇంకొక సైడ్ ఏమో టీ కోసం అయితే మరిగించేసాను కదా పాలు. దాంట్లో 2 టేబుల్ స్పూన్ షుగర్ వేసాను, 2 టేబుల్ స్పూను పంచదార వేసాను. నీట్గానే ఉందండి. అయ్యో నీట్గా ఉంది అనే లోపే షుగర్ కింద పడిపోయింది, మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. అయితే ఫ్రైడే నైట్ నేను చపాతీలు ఒకటే చేశాను కాబట్టి మొత్తం అంతా నీట్గా ఉందన్నమాట స్టవ్ అనేది. నాన్ వెజ్ కూడా వండలేదు, ఇంకా కడగనండి. ఈరోజు సాటర్డే కదా, నేను వ్లాగ్ అనేది సాటర్డేది షేర్ చేస్తున్నాను మీకు. ఇంకా కడగను నేను, అంతా నీట్గా ఉంది కాబట్టి. కర్రీ వచ్చేసి మా ముగ్గురికే కాబట్టి పాలకూర ఫ్రై అయితే చేస్తున్నాను. దీనికోసం ఫస్ట్ అయితే కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసి పోపు దినుసులు వేసేసానండి. అయితే మా ఇంట్లో పాలకూర కర్రీ కన్నా ఫ్రై ఎక్కువ ఇష్టపడతారు. పైగా 20 రూపీస్ పెడితే 4 5 వచ్చాయి, కానీ ఈసారి అయితే 3 వచ్చాయి. యాక్చువల్గా అయితే 10 రూపాయలకి ఒకటే అన్నారు. నేనే కొంచెం అడిగి రిక్వెస్ట్ చేసి ఒక 20 రూపాయలకి 3 తీసుకున్నాను. 3 ఉంటే కానీ మనకి కర్రీ అవ్వదు కదా అందుకని. తర్వాత వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు వేసాను, పచ్చిమిరపకాయలు ఏం వేయను. బాగా ఫ్రై చేసానండి. చేసిన తర్వాత ముందుగా అది కడిగేసుకుని కట్ చేసుకున్న పాలకూర వేసేసుకుని ఫ్రై చేస్తున్నాను. అయితే ముందే నేను ఏం చేసేదానంటే కొత్తలో స్టార్టింగ్ అనమాట, కుకింగ్ చేసే స్టార్టింగ్లో ఫస్ట్ పాలకూరని కట్ చేసేసుకుని ఉడకపెట్టేసి ఒకసారి వడగట్టేసుకుని పోపు పెట్టేదాన్ని. దీనివల్ల ఏంటంటే మనకి విటమిన్స్ అన్నీ పోతాయి కదా. సో తర్వాత ఏం చేశానంటే ఇలా బాగా మగ్గపెట్టేసుకుని ఇప్పుడు ఎలాగైతే చేస్తున్నానో అలాగే సేమ్ కొంచెం వాటర్ వేసుకుని ఉడకబెట్టుకుంటున్నాను అనమాట. ఏమైనా పచ్చివాసన అలాంటివి ఏమైనా ఉంటే పోతాయని. చూడండి ఇప్పుడు నేను ఎలా చేస్తానో. వీడియో క్లారిటీ అనేది ఎలా ఉందో చెప్పండి.
సేమ్ బాగుంది అంటే ఇదే కంటిన్యూ చేద్దాం. దీనికన్నా క్లారిటీ ఇంకా రాదండి. సో మూత అయితే పెట్టేశాను. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. మగ్గిపోయింది, అయినా ఇంకా మగ్గాలి. సో నేను ఏం చేస్తానంటే కొంచెం ఉప్పు కొంచెం వేస్తాను. ఆల్రెడీ పాలకూరలో ఉప్పు ఉంటుంది సహజంగానే. మనం కొంచెం వేసుకుని కొంచెం పసుపు వేసుకుని ఫ్రై చేస్తాం. ఇంకా కారం అవసరం లేదు. ఆల్రెడీ ఎండుమిరపకాయలు వేసాం కదా, లేకపోతే మా వాళ్ళు తినరు అనమాట మరి ఎక్కువ కారం వేస్తే పిల్లలు. అసలు బాగా ఫ్రై చేసేసాను. బాగా ఫ్రై చేసేసుకుని కొంచెం సేపు అయ్యాక వాటర్ వేసానండి. అలా వేయటం వల్ల ఏంటంటే ఇంకా ఇంకా బాగా ఉడుకుతుంది అనమాట. ఇలా ఫ్రై చేసి డైరెక్ట్గా తినే కన్నా కొంచెం ఉడుకుతుంది. ఆకు ఏమైనా దలసరిగా ఉంటే పసరు వాసన రాకుండా ఉంటుంది. బాగానే మగ్గబెట్టాను, ఇంకా బాగుంటుందని చెప్పేసి కొంచెం ఆయిల్ అయితే వాటర్ అయితే వేసానండి. సో అంతలోపు రైస్ కూడా ఉడికిపోతుంది. దీన్ని వడగట్టేయాలి. వడగట్టడం అంటే మూతుంది కాబట్టి నాకు సరిపోయిందండి, లేదా చాలా ఇబ్బంది అయిపోయేది. ఇదివరకు మీరు చూసే ఉంటారు కదా వీడియోస్లో నేను ఎలా చేసేదానో. యాక్చువల్గా అయితే కాలదు, ఈసారి కాలుతుంది కొంచెం సైడ్కి. కొంచెం గంజి వంపేసి మనం వార్చుకుంటే ఈజీగా ఉంటుంది అనమాట. లేకపోతే బరువు ఎక్కువైపోయి ఇబ్బంది అవుతుంది. అంతే, ఇంకేం లేదు, ప్రాసెస్ చాలా ఈజీ. తర్వాత ఫ్రై కూడా అయిపోతుంది. కొంచెం వాటర్ వేసేస్తాను. వాటర్ వేసేసి మూత పెట్టేసి, ఈరోజు సాటర్డే కదా, మా వాడికి చిన్న బాబుకి అయితే టాస్క్ ఉందన్నమాట, ప్రాజెక్ట్ వర్క్. ప్రాజెక్ట్ అంటే యాక్టివిటీ, ఫిష్ చేసుకురమ్మన్నారు. సో దానికోసం అయితే ఇప్పుడు చేయాలి. అయితే మీకు ప్రీవియస్ వీడియో చెప్పాను, ఇలా కడాయికి వచ్చిన అట్ట ముక్కలు ఉంటాయి కదా, పాడేయకుండా దాచి ఉంచుతానని. ఎందుకో తెలుసా, యాక్టివిటీ చేయడానికి ఈజీగా ఉంటుందండి. ఫిష్ అంట. సో దానికోసం అయితే ఒక అట్ట ముక్క తీసుకున్నాను. చాలా అయినాయి, అవన్నీ కూడా కవర్లో పెట్టేసి దాచేసాను. సో నేను చాలా ఈజీగానే వేసేస్తానండి, దీనికోసం ఎక్కువ తిప్పలు పడను. అదే మా వారి చేతికి ఇచ్చానంటే మాత్రం గంటల గంటలు చేస్తారు. సింపుల్గానే క్లోజ్ చేస్తానన్నమాట నేను. ఇప్పుడు నేను వేస్తున్నాను చూడండి. ముందు ఇలా షేప్ ఇచ్చేస్తానండి. షేప్ ఇచ్చిన తర్వాత మొత్తం డ్రా చేసేస్తాను. ఫస్ట్ డ్రా చేసేసి ఎడ్జెస్ అనేవి కట్ చేసేస్తాను. ఇలాగా మొత్తం కార్నర్ దాకా కట్ చేసుకోవాలి. కొంచెం ఇబ్బందే, ఎందుకంటే అట్ట అనేది గట్టిగా ఉంటుంది కదా. సో మనకి ఒక షీట్ తీసేసుకున్నాను. తీసేసుకుని ఫస్ట్ అయితే గమ్ అంతా అంటించేసాను. ఇదంతా కూడాని అంటించేసి దీనిపైన షీట్ అంటించేసాను, ఈ షీట్. ఇప్పుడు మనం ఎక్స్ట్రా ఉన్న పేపర్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఇలా వస్తుంది కదా. ఇప్పుడు డ్రా చేసేయాలి అవుట్లైన్. కొద్దిగా పెద్ద స్కెచ్ ఉంటే బాగుండు, కానీ చిన్నవి ఉన్నాయి, అంటే లావుగా ఉంటుంది కదా. నేను ట్రైనింగ్ ఇస్తాను చూసారా, అలాంటి స్కెచ్లు అయితే ఇంకా బాగుంటాయి. సో ఇప్పుడు వచ్చి ఇలా అవుట్లైన్ ఇచ్చేసానండి. ఇచ్చిన తర్వాత మనకి ఇలాగా షెల్స్లా వస్తాయి కదా, అలాగా డ్రా చేసి కలర్స్ వేస్తానమాట. కొంచెం లుక్ అనేది బాగుంటుంది. ఇక్కడ కూడా కొంచెం ఇలా వేసేస్తాను అంతే. నేను చాలా తొందరగానే చేస్తానండి. అక్కడ వంట అవుతా ఉంది, అంతలోపు నేను ఒక 10 నిమిషాల్లోనే కంప్లీట్ చేసాను. మధ్య మధ్యలో ఇలాగా మనం ఫిల్ చేసేసుకున్నామంటే లుక్ అనేది బాగుంటుంది అనమాట. ఇక్కడ ఏంటంటే నేను ఎంత బాగా చేస్తే వాళ్ళది ఎంత బాగుంటే వాళ్ళది టీచర్ తీసుకుంటారనమాట. సో కాబట్టి మనం బాగా చేస్తే పిల్లల్ని దగ్గర తీసుకుంటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. అమ్మ నాకు తీసుకున్నారు ఫిష్ అనేది మా వాడు హ్యాపీగా ఫీల్ అవుతాడు. మళ్ళీ కొంచెం డార్క్ అయితే చేస్తున్నాను హైలైట్ అవ్వడానికి. సో ఫైనల్గా అయితే నా ఫిష్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ పనులన్నీ కూడా మార్నింగే చేసేసుకుంటాను, సాటర్డే మార్నింగే వంట చేస్తూనే ఈ పనులు చేసేసుకుంటాను అనమాట. మొన్నటి వరకు ఎగ్జామ్స్ కదా, అందుకని టాస్క్ ఇవ్వలేదు కాబట్టి మీకు చూపించలేదు. యాక్చువల్గా అయితే చాలా ఉంటాయి, పైనాపిల్ అని, కైట్ అని, ఇదని అదని ఏదో ఒకటి ఉంటానే ఉంటాయి. అది కూడా అందరికీ కాదు, ఓన్లీ ఎల్కేజీ యూకేజీకి మాత్రమే. ఇదిగోండి బాగుందా ఇంతకీ చెప్పండి నా ఫిష్ ఎలా ఉందో. చాలా తొందరగా కంప్లీట్ చేసేస్తాను నేనైతేనే. ఇంకా కొంచెం డార్క్ ఇస్తున్నాను అనమాట. డ్రాయింగ్ నాకు బాగానే వస్తుంది. ఇంకా చూడండి బాగుంది కదా. సో ఫైనల్ లుక్ చూసేయండి. మా వాడు లేసి ఏమంటాడో చూడాలి. 7:20 అయిపోయింది. 20 పిల్లలకి వేడిని పెట్టేశాను. మా వారు లేచారనమాట. కర్రీ రెడీ అయింది చూడండి. ఇంకా టీ వెయిట్ చేస్తున్నాను ఇవ్వడానికి. ఇంకా మిగిలిన టీ తర్వాత తాగుతారు టిఫిన్ చేసిన తర్వాత. ఇంకా పిల్లలకి బాక్సెస్ కూడా పెట్టేశానండి. ఈసారి నేనైతే స్నాక్స్లోకి అయితే కేక్ పెట్టాను. ఎందుకంటే ఎప్పుడు ఫ్రూట్సే తింటున్నారు కదా, బోర్ కొడుతుంది, సాటర్డే కదా, కొంచెం యాక్టివ్గా ఉంటాయని చెప్పేసి కేకు డీమార్ట్ నుండి తెచ్చానమాట. ఇంకా ఇల్లు అంతా క్లీనింగ్ అయిపోయింది, సామాన్లు కూడా తోమేశాను. పిల్లలకి స్నానాలు చేయించేసి ఇంకా టిఫిన్స్ పెట్టాలి. యాక్చువల్గా అయితే 2 చపాతీలు మిగిలినాయి కదా, 2 చపాతీలు ఇంకా జామ్ తీసుకొస్తే తింటారా అంటే జామ్ కావాలి కానీ చపాతీలు వద్దు, మాకు ఇలా బన్ కావాలన్నారన్నమాట. బ్రెడ్ మళ్ళీ తెప్పించాం, బ్రెడ్ అయితేనే తింటానన్నారు. ఇంకా సర్లే, ఇంకా వాళ్ళు అంతగా ఇష్టపడ్డ చాలా రోజులు అయిందిలేండి తెచ్చి. ఇంకా జాము బ్రెడ్ అనమాట. ఆ 2 చపాతీలు నేను తినేస్తాను. ఇంకా మా వారు ఏమన్నారంటే బయట నుంచి ఒక ప్లేట్ పూరి తెచ్చుకుంటే కర్రీ వస్తుంది కదా దాంట్లో, దాంతో ఇంకా అది చపాతీ తినేయచ్చులే అని అనుకున్నాం అనమాట. సో వీళ్ళు తింటున్నారు కదా, అంతలోపు నేనైతే వాటర్ బాటిల్ కూడా వాటర్ నింపేస్తున్నాను. అంటే మార్నింగ్ కాచినాయి కదా వేడిగా ఉంటాయని అప్పటిదాకా నింపలేదు, కొంచెం చల్లారిని. మిగిలినవి కూడా మా బాటిల్ నింపేసుకుని మళ్ళీ వేడి నీళ్ళు పెట్టేస్తాను. చల్లగా అవ్వాలి కదా, అప్పటికప్పుడు వేడిగా తాగితే రాదండి, కొంచెం చల్లగా అయితేనే తాగాలి మనం, తాగడానికి వీలుగా ఉంటుంది. ఇంక ఈ గిన్నె బాగా తోమేసుకోవాలండి, లేదంటే మరిగి మరిగి ఉంటుంది కదా, బాగోదనమాట. అంటే ఎప్పుడు మరగబెడతా ఉంటాం కదా, సో అందుకని కొంచెం గట్టిగా ప్రెస్ చేసి తోముతూ ఉంటాను. ఆ బ్లాక్ బ్లాక్ అవుతూ ఉంటుంది, గట్టిగా ప్రెస్ చేస్తే పోతుంది. రోజు అంతే ఇలాగా ప్రతిసారి వాటరు వేడి చేసిన ప్రతిసారి తోముతాను.
ఈ పక్కనంతా బ్లాక్ అయిందనమాట. అందుకు కొంచెం ఎక్కువ ప్రెషర్ అవుతున్నాను. ఇంతకీ ఒక సిస్టర్ అన్నారు, ఇట్లా మీరు స్టీల్ తోటి తోముతున్నారు కదక్క గీతలు పడిపోతాయని. మా సైడు 2 రకాల స్క్రబ్బర్స్ ఉంటాయండి. ఒకటి స్టీలు అంటే బాగా రఫ్గా ఉన్న స్టీలు, స్మూత్గా ఉన్న స్టీల్ ఉంటుంది. స్మూత్గా ఉన్న స్టీల్ కూడా ఉంటుందని అడిగారనమాట. ఉంటుందండి, నేను చూపిస్తాను ఈసారి. చాలా స్మూత్గా ఉంటుంది, చేయి కూడా గుచ్చుకోదనమాట. సో ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలు కూడా వెళ్ళిపోతున్నారు. స్టిక్ పెట్టాను దానికి అంతే. ఇదిగోండి బాగుంది కదా. ఇంకా స్టిక్ పెట్టావమ్మా అని అంటున్నాడు అనమాట, పట్టుకుంటానికి వీలుగా ఉంటుందని. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఈరోజు సాటర్డే కాబట్టి పెద్ద బాబుకేమో స్పోర్ట్స్ యూనిఫామ్ ఉంటుంది, చిన్న బాబుకేమో నార్మల్గా ఉంటుంది. ఇవి స్కూల్ బట్టలు కదా, నేను వాషింగ్ మిషన్లో వేయను, ఎందుకంటే బాగా బ్లాక్గా అయిపోతాయండి. కాలర్ దగ్గర, మళ్ళీ పాకెట్ దగ్గర, మెయిన్ పాకెట్ దగ్గర బ్లాక్ అయిపోతాయి అనమాట. అందుకు నేను చేత్తోనే వాష్ చేస్తాను. మీరు వాషింగ్ మిషన్లో వేస్తారని అడిగారు అనమాట ఒకరు. వేయనండి, పిల్లలు అన్నీ కూడా చేత్తోనే ఉతుకుతాను. ఓన్లీ యూనిఫామ్స్ మాత్రమే. వీళ్ళు ఏం చేస్తారంటే స్నాక్స్ తినేసి చేతంతా కూడా పాకెట్ దగ్గర రాసేసుకుంటారు, అక్కడ బ్లాక్ అయిపోతుంది అనమాట. సో అంతలోపు అది నానేలోపు వాటర్ పడదామని చెప్పేసి వాటర్ పడుతున్నాను. చాలా అంటే చాలా సన్నగా వస్తాయి మాకు. ఈ మధ్యన అయితే మరీ దారుణంగా తయారైపోయింది. 1 మంత్ బ్యాక్ అయితే బాగానే వచ్చినాయి. సో చూసారా ఎంత సన్నగా వచ్చిందో, అంత సన్నగా వస్తాయండి. చాలా సన్నగా వస్తున్నాయి అనమాట. ఇంకొక 10 నిమిషాలు కానీ నేను ఏదైనా పని చేసుకున్నానంటే మాత్రం ఆగిపోతాయి. అప్పుడు ఇంట్లో మళ్ళీ పెద్ద రచ్చ, నువ్వు ఏం చేస్తున్నావు నీళ్ళు పట్టకుండా, నేను స్కూల్కి వెళ్ళాను కదా, వచ్చేలోపు నీళ్ళు పట్టాలి కదా, అది ఇది అని అంటూ ఉంటారు మా వారు. అందుకు నేను పనులు ఎన్ని పనులున్నా ఆపేసుకుని వాటర్ వచ్చిన రోజునైతే వాటర్ పట్టేస్తాను అనమాట. చూసారా ఎంత సన్నగా వస్తున్నాయో. ఆఫ్ ఆ సర్కిల్ ఉంది కదా మనకి పైపు, అందులో ఆఫ్ మాత్రమే పడుతున్నాయి, మిగతా ఆఫ్ లేవు. మాకు 3 బిందెలు అయితే సరిపోతుంది. బిందెలు మాత్రం ప్లాస్టిక్ వాడం మేము, ఎప్పుడు వాడలేదు, స్మెల్ వస్తాయి వాటర్ అని చెప్పేసి స్టీల్వే. చిన్న బిందెలే ఉన్నాయి, పెద్దవి కాదు, మొయ్యలేక చిన్నవి అన్నమాట. ఈ 3 బిందెలు చూడాలి ఆయన వచ్చేలోపు, లేకపోతే నేనే లోపల పెట్టాలి, మొయ్యలేను అందుకుని. నింపేసి ఉంచుతాను ఒక్కొక్కసారి, ఆయన వచ్చి తీసుకెళ్తారు లోపలికి, లేదంటే నేనే తీసుకెళ్ళిపోతాను. ఇంకొక ఏంటంటే ఇదే టైంలో ఇలాగా వాటర్ పడుతుంటే పట్టిన తర్వాత ఒక 10 నిమిషాలు కూర్చుందామని ఫోన్ పట్టుకుని కూర్చున్నాను అనమాట. అలాంటి టైంలో నేను వీడియోస్ రిప్లై ఇస్తూ ఉంటాను కామెంట్స్కి. అయితే అదే టైంలో ఒక నెగిటివ్ కామెంట్ వచ్చింది, మీకు ఆల్రెడీ షేర్ చేశాను పిల్లల గురించి. సో దానికైతే మన వాళ్ళు మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారండి. అయితే ఇక్కడ వాటర్ వస్తున్నాయి కదా, అక్కడే నేను క్లీన్ చేస్తానండి వెంటనే, ఎందుకంటే ఫోర్స్గా వస్తాయి కదా వాటరు, కొంచెం క్లీనింగ్ అనేది నీట్గా అయిపోతుంది అనమాట. ఈ వాటర్ ఏమి సింక్లో పడవండి, మళ్ళీ మీరు కామెంట్ చేస్తారేమో కడిగిన వాటర్ అన్నీ లోపలికి వెళ్ళిపోతున్నాయి కానీ ఇక్కడ హైట్ ఉంటుంది అనమాట, పోదు. అందుకని నేనైతే ఇక్కడే కడిగేస్తాను. వాటర్ వచ్చినప్పుడల్లా ఇలాగా కడిగేసుకుంటే మనకి నీట్గా అయిపోతుంది. ఇంకా ముగ్గు పెట్టేస్తున్నాను.
ముగ్గు పెట్టేటప్పుడు కూడా ఒక సిస్టర్ అన్నారండి, అక్క పద్మ పెట్టొచ్చు కదా ఇక్కడ అని. చిన్నగా ఉంది కదా ప్లేసు, సరిపోదనమాట. మోస్ట్లీ పెట్టడానికి ట్రై చేస్తాను కానీ సరిపోదు. ఇంకా ముగ్గులు అంత పెద్దగా ఏం రావు, ఫస్ట్ నుంచి కూడా అంతే. ముగ్గులు రావు, డిజైన్స్ వస్తాయి. అంటే చుక్కలు ముగ్గులు రావన్నమాట ఎక్కువ. డిజైన్స్ అయితే వేస్తాను. మెహందీ డిజైన్స్ కూడా వేస్తానండి. కానీ ఇంట్రెస్ట్ లేదు ఈ మధ్యన. అంటే బిఫోర్ మ్యారేజ్ బాగా ఇంట్రెస్ట్ ఉండేది, మ్యారేజ్ అయిన తర్వాత అంత ఇంట్రెస్ట్ ఏం లేదు. కోనొచ్చు, అన్నీ అన్నీ వచ్చు కానీ ఈ మధ్యన ట్రై చేయలేదన్నమాట అసలు. మా వాడు టిఫిన్ తెచ్చేసుకున్నారు. అయితే ఇక్కడ ఏమైందంటే పాప చాలా ఇష్టపడి తెచ్చుకున్నారనమాట, కర్రీ ఇద్దరికి వస్తుంది కదా అని. ఆయిల్ ఫుల్ ఉంది ఈసారి. యాక్చువల్గా అంత ఆయిల్ ఉండదు కానీ ఫుల్గా ఉందన్నమాట ఆయిల్ అనేది. ఇంకా టిష్యూ పేపర్ తీసుకొచ్చి తుడండి అంటే తుడిస్తే చాలా వచ్చింది పాపం. మొత్తం బాగా ఇలాగ బాగా ప్రెస్ చేస్తే ఫుల్ ఆయిల్ వచ్చిందనమాట. కర్రీ బాగుంటుందండి ఇక్కడ కర్రీ. ఇంకోటి వచ్చేసి ఇక్కడ ఏంటంటే ఉల్లిపాయ ఇస్తారు, పచ్చిమిరపకాయ కూడా ఇస్తారు. ఉల్లిపాయలే ఇవ్వలేదు ఈసారి, పచ్చిమిరపకాయలు ఒకటి ఇచ్చారు, నిమ్మ కూడా ఇవ్వలేదు. అయితే నా ప్లేట్లో వేసేసి మిగతాది ఆయన తినేస్తామని అనుకున్నారనమాట. నేనే చెప్పాను, నాకు ఎంత కావాలో అంత తీసుకుంటాను, మిగతాది మీరు ఉంచుకొని నేను పూజ చేసిన తర్వాత తింటానని చెప్పాను. అంతలోపు నేను వాషింగ్ మిషన్లో బట్టలు వేసేద్దామని చెప్పేసి ఇవి మొత్తం కూడా హ్యాండ్ తోటి వాష్ చేసిన తర్వాత, ఇలా మొత్తం చేసిన తర్వాత అప్పుడు నేను వాషింగ్ మిషన్లో వేస్తానమాట. అలా వేయటం వల్ల ఏంటంటే మనకి ఇంకెక్కువ ప్రెషర్ పడదు. జస్ట్ గీకేసి వదిలేయటమే కదా, మిగతాదంతా కూడా వాషింగ్ మిషన్ చూసుకుంటుంది. ఆరుతాయి అన్నమాట, తొందరగా ఆరిపోతాయి. బయట వాతావరణం బాగానే ఉందండి, మరీ ఎండలేదు అలా అని చెప్పి చల్లగా లేదు అని అనుకునే పైకెళ్ళి వేశాను బట్టలు. తీరా ఏమైందో తెలుసా, నేను వేసి కిందకొచ్చాను. కిందకొచ్చి బ్లౌజ్ కటింగ్ చేసుకుందాం అనేలోపు ఫుల్ వర్షం అనమాట. అయ్యో ఇలా వర్షం పడిపోయింది ఏంటి, మేఘాలు కూడా లేవు అనుకున్నాను. మళ్ళీ ఆగిపోయింది ఒక 10 నిమిషాలు పడి. సరే ఇంకా తడిచిపోయి ఉంటాయి, తెచ్చుకుని ఏం చేసుకోవాలి, ఇంకా ఎలాగో ఎండ వస్తుందన్నమాట అలా అని చెప్పి ఉంచాను. మళ్ళీ 10 నిమిషాలకి మళ్ళీ ఫుల్ వర్షం, ఇంకా ఆగట్లేదు. ఇంకా మొత్తం తడిచిపోయినాయి కదా, సరే తీసుకొచ్చేద్దామని చెప్పేసి గొడుగు వేసుకెళ్ళి తీసుకొచ్చేసి మళ్ళీ వాషింగ్ మిషన్లో వేసి ఆరబెట్టాను అనమాట. స్పిన్ ఆప్షన్ ఉంటుంది మాకు స్పెషల్గా, శాంసంగ్ వాషింగ్ మిషను. అంటే ఒక సిస్టర్ అడిగారు, కంపెనీ పేరు అడిగారు, వాషింగ్ మిషన్ అనమాట, శాంసంగ్ వాషింగ్ మిషన్. అన్ని పనులు చేసుకున్నాను. పొద్దున్న టిఫిన్ లేకపోవడం వల్ల అసలు హడావిడి లేదండి, చాలా కూల్గా అయింది. కానీ లాస్ట్కి వచ్చేసరికి ఇంకో ఇలాగ వర్షం పడడం వల్ల టైం వేస్ట్ అయిపోయిందనమాట. మళ్ళీ పైకి వెళ్ళడాలు, 2 ఫ్లోర్లు ఎక్కాలి కదా, పైకి వెళ్ళడాలు, మళ్ళీ కిందకి తీసుకురావడాలు, ఆరబెట్టడాలు, అవే సరిపోయింది. టైం కొంచెం వేస్ట్ అయిపోయింది. పైగా నేను అదే టైంలో అంటే ఒక 12:30కి అలా టైంలో గివ్ అవే కూడా నేను అనౌన్స్ చేశాను కదా, భలే రెస్పాన్స్ వచ్చింది తెలుసా నిజంగా. ఒక్కటే రోజులో అంటే నిన్న సాటర్డే ఒక్క రోజులో 22 మీటర్స్ అయితే బుక్ చేశానండి నేను అనుగారి దగ్గర నుంచి. అంటే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అనమాట వాళ్ళకి. ఇంకా వాషింగ్ మిషన్లో మిగిలిన బట్టలు కూడా వేసేస్తాను, లోపల ఉన్నాయి కొన్ని.
టైడ్ వాడతాను నేను. స్మెల్ భలే వస్తుందండి, సూపర్గా ఉంటుంది స్మెల్ అయితే. మనం ఇంట్లో బట్టలు వేసినా కూడా మనకి స్మెల్ రాదనమాట. ఈ స్మెల్ వస్తుంది, మన ముక్కు వాసన అంటారు కదా, అది రాదు. అయితే మీరు ఏదో చెప్తున్నా మర్చిపోయాను. ఇది మనకి గివ్ అవే. అయితే స్టార్టింగ్ 3 మీటర్స్, 6 మీటర్స్, 7 మీటర్స్ అని చెప్పేసి బాగానే బుక్ చేసుకున్నారు. అయితే నేను అనుగారికి ఆర్డర్ ఇచ్చేస్తానమాట. అంటే నేను మిగతా డబ్బులు నేను వేసుకుని, మీకు చెప్పాను కదా కొంత డబ్బులు నేను వేసుకుని కొంత డబ్బులు మీదని, అవి రెండు యాడ్ చేసేసి అనుగారికి పంపించేస్తే అనుగారు డైరెక్ట్గా మీకు పంపిస్తారు. 22 మీటర్స్ బుక్ చేశాను నేను. ఇంత మంచి రెస్పాన్స్ ఏంటండి అని వాళ్ళే ఆశ్చర్యపోయారండి. ఇంకా మా వాళ్ళకి అందరికీ రావాలి అన్న ఉద్దేశంతో ఇలా పెట్టుకున్నాను. అంటే 2 డేసే కదా, 2 డేస్లో ఎన్ని బుక్ అయితే అన్నీ అనమాట. మోస్ట్లీ 22 మీటర్స్ అంటే మామూలు మాటల, ఒక్క రోజులోనే 22 మీటర్స్. ఇంకా తర్వాత సో వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అయిపోయినాయి. ఏంటి
తాటి పూరి ఎందుకు తెచ్చుకున్నా?
రేపు అది డాడీ కాదు సన్నాస. వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసేసి అవుతూ ఉంటుంది. అంతలోపు నేను స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాను. ఒక 20 మినిట్స్ వీడియో అయిపోయిందండి. అక్కడ బట్టలు వేసి వచ్చి ఇక్కడ వీడియో అనేది వాయిస్ ఓవర్ ఇచ్చేసాను అనమాట. సో ఎలాగో క్లీన్గానే ఉంది కదా, ఇంకా నేను ఏమీ కడగలేదు సాటర్డే అయినా కూడా. అంటే నాన్ వెజ్ వండితే కడుగుతాను అనమాట. పెరుగు కూడా తోడిపోయాను, చూసారా ఎంత గట్టిగా, చాలా బాగుంది. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అయిపోయినాయి. దీన్ని తీసేసి పైకి వెళ్ళి వేసి వచ్చాను, మళ్ళీ తీసుకొచ్చాను, మళ్ళీ వేసాను అనమాట. అలా డబుల్ పనులు అయినాయి. ఇవన్నీ ఆరిపోతే బాగుండేది, కానీ ఫుల్ వర్షం పడిపోయింది. ఇవన్నీ తీసుకు పైన వెళ్ళి ఆరేసి వస్తాను. పైన వెదర్ అయితే భలే ఉందండి, ఎంత చల్లగా ఉందో. పైకి వెళ్తున్నాను, చూపిస్తాను చూడండి క్లైమేట్ ఎలా ఉందో. ఇవి మన బట్టలు అనమాట. ఇవన్నీ వేరే వాళ్ళు, ఎవరి తాడు వాళ్ళకే ఉంటుంది అనుకోండి. చూడండి ఎంత బాగుంది చూడండి. మరీ మబ్బుగా ఏం లేదు, అంటే ఎండ వస్తా వస్తా ఉంది. అలా అని చెప్పేసి నేను ఎంత పైకి వచ్చి బట్టలు వేసాను. ఇంకా పైన ఫ్లోర్ ఉండదు, కానీ ఓపెన్ ప్లేస్ అనమాట. చూపిస్తాను మీకు, ఎప్పుడు చూపించలేదు కదా. ఇంత పైకి ఒక్కొక్కసారి ఎక్కాల్సి వస్తుందండి బట్టలు ఎక్కున్నప్పుడు, అంటే మనకి దుప్పట్లు అవి ఉన్నప్పుడు. అందుకని కాలు నొప్పులు చేసినాయి నాకు ఎక్కి ఎక్కి. అంటే మన గ్రౌండ్ ఫ్లోర్ కదా, పైకి వెళ్ళిన కొద్దీ 2 ఫ్లోర్స్ ఎక్కాలి. సో నేను నా బట్టలు కూడా వేసేసాను. బాగుంది బాగుందని మురిసిపోయానండి, క్లైమేట్ భలే ఉందని. కానీ నా కొంప ముంచింది, మళ్ళీ ఫుల్ వర్షం పడిపోయింది. కిందకు వచ్చి 10 నిమిషాలు అలా కూర్చున్నాను కటింగ్ చేద్దాం అనేసరికి, అంతే. చూడండి వర్షం ఎలా పడిపోతుందో. సరే అని చెప్పేసి ఆగానా, మళ్ళీ ఆగింది, మళ్ళీ వర్షం పడింది. ఇంక ఇదేదో తగ్గిలా లేదని చెప్పేసి మళ్ళీ దేవుడాన్ని పైకి వెళ్ళి బట్టలు తెచ్చేసాను. తెచ్చి మళ్ళీ వాషింగ్ మిషన్ వేసి దీంట్లో ఏం పెట్టాలంటే ఇక్కడ స్పిన్ పెట్టాలన్నమాట. స్పిన్ పెట్టేసి ఇక్కడ ఆప్షన్ సెలెక్ట్ చేయాల్సిన అవసరం లేదు, స్పిన్లోనే నెంబర్స్ ఉంటాయి మనకి.
ఇక్కడ ఈ నెంబర్స్ ఉంటాయి. 9 వరకే ఉంటుంది, మరి ఎక్కువ ఉండదు. మళ్ళీ 1కి వచ్చేస్తుంది అనమాట. 9 అంటే దగ్గర దగ్గర 14 మినిట్స్ వరకు స్పిన్ అవుతుంది. అంటే అందులో ఉన్న వాటర్ మొత్తం పోతుంది అనమాట, ఆరిపోతాయి. అంటే తడిచిపోయింది కదా అక్కడ పైన వర్షంలో, అలాగే వేస్తే ఎప్పటికి ఆరవు ఇంకా. సో ఇవన్నీ మరి సెట్ చేసేసరికి 11:15 అలా అయిందండి. మళ్ళీ ఇవన్నీ బట్టలన్నీ ఆరేయాలి ఇప్పుడు. దీపారాధన అయితే అయిపోయింది. ఈ బట్టలు ఆరేసిన తర్వాత, అంటే దీపారాధన అయిన తర్వాత టిఫిన్ తినేసాను. సాటర్డే మండే ఖచ్చితంగా చేస్తాను, మధ్యలో కుదరకపోతే ఇంకా ఏం చేయలేం. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.